Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi అండి, I'm Dr Srimannarayana, surgical gastroenterologist and laparoscopic surgeon, Medicover Hospital, Begumpet. Fatty liver అంటే ఏంటి అని చాలామంది అడిగే క్వశ్చన్ అనమాట. ఫ్యాటీ లివర్ అంటే మన బాడీలో ఎట్లయితే ఫ్యాట్ ఒక ఏజ్ పెరుగుతున్నా, లేకపోతే సరైన ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా, food habits, out side food ఎక్కువ తింటున్నా, ఫ్యాట్ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తింటున్న వాళ్ళకి ఎలా అయితే బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అవుతుందో, అదే సేమ్ టైంలో మనకి లివర్లోను ప్యాంక్రియాస్లో కూడా ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది, అంటే డిపాజిట్ అవుతుంది అనమాట. దాన్నే ఫ్యాటీ లివర్ అంటాము. సో ఈ ఫ్యాటీ లివర్ రావడానికి రీజన్స్ ఏమేమి ఉంటాయని క్వశ్చన్ అనమాట. ఏమేమి ఉంటాయి అంటే మన సెడెంటరీ లైఫ్ స్టైల్, లైక్ ఎక్కువసేపు సిట్టింగ్ జాబ్ ఎక్కువ చేసే వాళ్ళకి, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళకి, స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, వీళ్ళల్లో ఎట్లయితే మనకి ఒబిసిటీ వస్తుందో సేమ్ అదే మీనింగ్లో అదే మెకానిజంలో మనకి లివర్లో ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది. దాన్నే ఫ్యాటీ లివర్ అంటారు. దీంట్లో ఏమేమి స్టేజెస్ ఉంటాయి? Grade 1, that is the very minimum stage అనమాట. Grade 2, grade 3 moderate stage, grade 4 is the severe stage. So ఈ ఫ్యాటీ లివర్ వల్ల ఏం ప్రాబ్లం వస్తుంది, ఫ్యాట్ అక్యుములేట్ అయినంత మాత్రాన ఏం ప్రాబ్లం ఉంటుందని చాలామంది అడుగుతుంటారు. ఫ్యాట్ మనకి లివర్లో అక్యుములేట్ అయితే ఫ్యాట్ అనేది లివర్లో జనరల్గా ఉండదు. అక్యుములేట్ అవుతుందంటే మళ్ళీ వస్తుంది అంటే అందులోకి అది ఒక రియాక్షన్ని క్రియేట్ చేస్తుంది అనమాట. దాన్నే హెపటైటిస్ అంటారు. స్టీటో హెపటైటిస్ అంటే మీనింగ్ ఫ్యాట్ వల్ల లివర్లో ఇంజరీ అయితే దాన్ని స్టీటో హెపటైటిస్ అంటాము. సో దీనివల్ల ఒక రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ రియాక్షన్ ఏంటంటే ఇది కంటిన్యూ ప్రాసెస్ అనమాట. అంటే ఒక సెల్ లివర్ని కనుక ఒక ఫ్యాటీ సెల్ డ్యామేజ్ చేస్తే ఆ లివర్ సెల్ పక్కనున్న ఇంకొక లివర్ సెల్ని డ్యామేజ్ చేస్తుంది. ఇది ఒక కంటిన్యూ ప్రాసెస్లో వెళ్తూ ఉంటుంది. So once liver cells damage అవుతూ ఉన్నప్పుడు అది ఫైబ్రోసిస్ కింద, సిరోసిస్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. సో ఒకసారి ఒక పేషెంట్కి ఫ్యాటీ లివర్ వస్తే అతనికి ఫైబ్రోసిస్ మారచ్చు, సిరోసిస్ కింద కన్వర్ట్ అవ్వచ్చు, లాస్ట్లో లివర్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, లాస్ట్లో క్యాన్సర్స్ కింద కూడా మారచ్చు. మరి అందరిలోనూ ఇది వస్తుందా అనేది నెక్స్ట్ క్వశ్చన్. యాక్చువల్గా మనకి ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి, ఇప్పుడున్న స్ట్రెస్ఫుల్ లైఫ్కి సపోజ్ మనం ఒక 100 నార్మల్ పర్సన్స్, ఏ కంప్లైంట్ లేని పర్సన్స్కి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేపిస్తే అట్లీస్ట్ 60 to 70% వాళ్ళకి fatty liver, at least grade 1 fatty liver అయినా వస్తుంది. ఎందుకు అంటే food habits, okay, outside food ఎక్కువ తీసుకోవడము, next without any activities food తీసుకోవడము. చాలామంది సాటర్డే సండే అనగానే బింజ్ ఈటింగ్ అంటాం అనమాట. అంటే అవసరం ఉన్నా లేకపోయినా టీవీ చూస్తూనే అలా తినేయటము, లేట్ నైట్ ఫుడ్స్ తింటాము, ఆయిలీ ఫుడ్, స్పైసీ ఫుడ్ తినటము, నెక్స్ట్ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ అనమాట. అంటే ఒకరోజు ఫాస్టింగ్ చేస్తారు, నెక్స్ట్ రోజు మార్నింగ్ ఫుల్ తినేస్తాం అనమాట. ఇట్లా జరగడం వల్ల ఫ్యాట్ ఒక మెటబాలిజం చేంజెస్ అయిపోయి ఫ్యాటీ లివర్ వస్తుంది. సో ఈ ఫ్యాటీ లివర్ అనే పేషెంట్ వాళ్ళకి కంప్లైంట్ ఏంటి అనేది వేగ్ పెయిన్ అబ్డామిన్ వస్తుందండి. అంటే అబ్డామినల్ పెయిన్, అది రైట్ సైడ్ మన రిబ్స్ కింద వస్తుంది.
ఎందుకు వస్తుంది అంటే ఫ్యాట్ అక్యుములేట్ అయినప్పుడు లివర్ యొక్క సైజ్ పెరుగుతుంది, దాన్ని హెపటోమెగాలి అంటారు. సో ఒక పేషెంట్కి హెపటోమెగాలి వచ్చింది, నెక్స్ట్ పెయిన్ వస్తుంది అంటే ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మెడిసిన్స్ ఏంటిది? నెక్స్ట్ ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉంటుంది, అది చేస్తే మనం ఫ్యాటీ లివర్ వచ్చిందని చెప్తాము. సపోజ్ గ్రేడ్ 1, 2, 3, 4 ఏ స్టేజ్ అయినా సరే ట్రీట్మెంట్ will be same. ఇది ఎందువల్ల వచ్చింది ఫ్యాటీ లివర్? మన యాక్టివిటీ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల వచ్చింది, లైక్ ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ అనమాట. సో ట్రీట్మెంట్ ఏంటి అంటే మళ్ళీ ఈ కండిషన్ అన్నిటికీ రివర్స్ చేయడము, లైక్ ఫిజికల్ యాక్టివిటీ పెంచడము. చాలామంది చెప్పేది ఏంటి అంటే ఫిజికల్ యాక్టివిటీకి బేస్ ఏంటంటే అండి, బేస్ ఏమి ఉండదండి. 45 minutes per day చొప్పున వీక్ ఒక 1 వీక్లో 5 days to 7 days, that is the minimum physical activity. ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటే నేను రోజు చేస్తూనే ఉంటామండి అని చెప్తాను, but that is not a correct. 45 minutes without phone, without stopping in walking, మనం కనుక కంటిన్యూ వాకింగ్ చేస్తే after 20 minutes of your walking then real metabolism will start అనమాట. So 45 minutes continuous walking without any phone, ఎందుకంటే ఫోన్ చూసుకుంటే జనరల్గా స్లో అయిపోతాం అనమాట. సో అది చేస్తే that is the regular physical activity. Alcohol కంప్లీట్గా స్టాప్ చేయాలి. చాలామంది అడిగేది ఏంటంటే ఎనీ సేఫ్ లిమిట్, కొంచెమే తీసుకుంటాను, ఫ్రెండ్స్తో తీసుకుంటాను, లేకపోతే ఓన్లీ పార్టీస్ అప్పుడు తీసుకుంటాను. There is no safe limit అండి. ఒకసారి ఆల్కహాల్ ఎంటర్ అయిన తర్వాత దాని మెటబాలిజం లివర్లోనే జరగాలి. కొంతమందికి ఎక్కువ జరుగుతుంది, కొంతమందికి తక్కువ జరుగుతుంది. సో సేఫ్ లిమిట్ అనేది లేదు. స్మోకింగ్ కంపల్సరీగా స్టాప్ చేయాల్సిందే. ఫిజికల్ యాక్టివిటీ పెంచాలి. Sleep at least 6 to 8 hours ఉండాలి. స్ట్రెస్ఫుల్ లైఫ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవాలి. ఇవన్నీ చేస్తే ఫ్యాటీ లివర్ గ్రేడ్ 4 ఉన్నా, 3 ఉన్నా, 2 ఉన్నా 1కి వస్తుంది. బట్ జనరల్గా చాలామంది అడిగేది 1 0 అవ్వదు అనేది. జనరల్గా 1 0 అవ్వదండి. Grade 1 fatty liver will be there if you are age of more than 40 years. So చాలామంది 1ని 0 చేయడానికి ట్రై చేస్తారు, that is unnecessary. 1 0 ఎప్పుడూ అవ్వదు. 4 3 అవుతుంది, 3 2 అవుతుంది, 2 1 అవుతుంది, 1 0 అవ్వదు. So any complications for fatty liver, fatty లివర్ని అలాగే మనం కంటిన్యూ చేస్తే ఫైబ్రోసిస్ కింద, సిరోసిస్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మెడికేషన్స్ ఏమన్నా యూజ్ చేయొచ్చా అనేది, ఫ్యాటీ లివర్కి జనరల్గా ఫిజికల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేస్తే సరిపోతుంది. కొన్ని లివర్ ప్రొటెక్టివ్ సపోర్టివ్ మెడికేషన్స్ ఉంటాయి, అవి యూజ్ చేస్తే, అవి కూడా మోర్ దాన్ 15 days use చేయడం వేస్ట్ అనమాట, పెద్ద యూజ్ ఉండదు. ఇవి చేస్తే సరిపోతుంది. So stop alcohol, stop smoking, increase your physical activity and don't mess up your work style like a stressful life. Thank you so much.